VAASTHAVALU live టీవీకి స్వాగతం. అమరచింత ఎంపీడీవో ఆఫీసుకు తాళం నిమ్మకు నీరెత్తే అధికార యంత్రాంగం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న నాయకులు అసలేం జరిగింది?
మక్తల్ నియోజకవర్గం అమరచింత మున్సిపల్ కేంద్రంలో స్థానిక ఎంపీడీఓ ఆఫీసులో సదరు ఇంటి యజమాని ఎంపీడీఓ ఆఫీసుకు తాళం వేయడం జరిగింది. ఎందుకు తాళం వేశావని అడగగా గత కొన్ని నెలల నుంచి తన పాద చెల్లించడం లేదని, చెల్లని చెక్కులు ఇచ్చి తమను మభ్యపెడుతున్నారని, దానివలన మాకు కూడా ఇబ్బంది కలిగిందని, అందువలన స్థానిక ఎంపీడీఓ కార్యాలయాన్ని తాళం వేసినట్లుగా ఇంటి యాజమాన్యం చేరుకుంది చెప్పింది.
ఆరు వందలు వచ్చింది మొత్తం ఫీట్ల లెక్క కొలత పడితే, కానీ ఆమె నెల నెలకు పద్నాలుగు వేలు ఇస్తా.
ఇది చూస్తున్న ప్రజలు ముక్కున వేలేసుకున్నారు.
ఈ ఎంపీడీఓ ఆఫీసు మేము కిరాయికి ఇచ్చినాము, అప్పులు చేసి మేము కట్టుకున్నాము. మాకు కూడా బాకులు ఉన్నవి, ఈ రెంట్ వస్తుందని కిరాయికి ఇచ్చినాము. అయినా కూడా ఇంతవరకు మూడు లక్ష మూడు లక్షల చెక్కు ఇచ్చిండ్రు, ఎస్టీఓ బ్యాంకులో వేసినాము. అయినా కూడా ఇంతవరకు మాకు అమౌంట్ చేతికి రాలేదు. ఇంకా ఆరు నెలల కిరాయి కూడా ఉంది, ఇంకా ఆరు నెలల కిరాయి కూడా ఉంది.
ఎనిమిది నెలలు ఎనిమిది ఎనిమిది నెలలు అయింది వేసి.
ఇంతవరకు మాకు అమౌంట్ చేతికి రాలేదు. ఇంకా ఆరు నెలల కిరాయి కూడా ఉంది, ఇంకా ఆరు నెలల కిరాయి కూడా ఉంది.
ఎనిమిది నెలలు ఎనిమిది ఎనిమిది నెలలు అయింది వేసి.
ఈ కిరాయి కూడా రాలేదు, ఇవ్వలేదు. మా మేము ఎట్లా బతకాలి? కిరాయి మీదే మేము బతికేది. మా పిల్లల్ని ఎట్లా చదివించుకోవాలి? మేము అప్పులు చేసి ఇల్లు కట్టినాము, వీళ్ళకి రెంట్కి ఇచ్చి మరి మేము ఎట్లా బతకాలి? వీళ్ళ నెల నెలకు జీతాలు వస్తలేవా? జీతాలు తీసుకుంటలేరా వీళ్ళు? మరి మేము ఎట్లా, మాకు ఎట్లా జీవనాధారం ఇంతకు? అందుకే మేము మా రెంట్ మాకు మొత్తం ఇచ్చినాకనే ఇల్లు తెరుస్తాం, అంతవరకు తెరవం.
తెరుస్తాం, లేకుంటే లేదు.